నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.
మా నాన్న ఆరోగ్యంగా మళ్ళీ మా మధ్యకొస్తే చాలు. నేను మిమ్మల్ని ఇంకా ఏమీ కోరను. మా తాతయ్యకి ఏమీ కాకుండా చూడు స్వామి.
నువ్వు మంచి వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉంటావని, వాళ్ళని కాపాడుతావని మా నాన్నమ్మ చెప్పింది.
మా తాతయ్య చాలా మంచివారు. మా తాతయ్యని కాపాడు.
పిల్లలు ఏడోకు మిస్సమ్మ, తాతయ్యకి తగ్గిపోతుందిలే, ఏం కాదు.
తాతయ్యకేం కాదు మిస్సమ్మ, తాతయ్య నడుచుకుంటూ మన ఇంటికి వస్తారు. నువ్వు చూస్తూ ఉండు. మీరు కూడా ఏడవకండి. ఏమన్నా అయితే కదా ఏడవాలి. ఇప్పుడు ఏమైందని అందరూ ఏడుస్తున్నారు. తాతయ్యకి హెల్త్ బాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్స్ నయం చేసి ఇంటికి పంపించేస్తారు. ఏంటి నమ్మడం లేదా? మా అమ్మ చనిపోయినప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళి చాలా స్ట్రాంగ్గా చెప్పాను, ఇంకొకసారి నాకిష్టమైన వాళ్ళని దూరం చేస్తే నేను చూస్తూ ఊరుకోను అన్నాను. మరి తాతయ్య అంటే నాకు చాలా ఇష్టం కదా, అలాంటప్పుడు తాతయ్యని నాకు ఆ దేవుడు దూరం చేస్తాడా?
చేయడు.
సార్.
పదరాతోడు.
మనోహరి, మనోహరి, మనోహరి! ఏంది మనోహరి పిలుస్తుంటే గట్లొచ్చేస్తున్నావు?
ఆల్రెడీ చిర్రెత్తుకుపోయి చిరకాకులో ఉన్నాను, సతాయించుకో.
ఎందుకు? నీ ప్లాన్ గిట్లా ఫెయిల్ అయిందనా? ఇది నీ చేతి వాటమే అని నాకు తెలుసు. నువ్వు ఆ భాగ్యని గిట్లా ఇరికిద్దామని పిల్లలు తినే భోజనంలో ఏదో కలిపినట్టున్నావు. గది నా మొగుడు తిన్నాడు, హాస్పిటల్లోకొచ్చి పండిండు, గంతే కదా.
నేను చేశానని నీకు చెప్పానా? లేదు కదా. మరెందుకు వచ్చినప్పటి నుంచి జోరీగలాగా అలా మాట్లాడుతూనే ఉన్నావు? చూడు, నేను వేరే టెన్షన్లో ఉన్నాను, ఇరిటేట్ చేయకు.
అయినా మన ఇంట్లో ఉన్న బంగారం గురించి బయటోళ్ళొచ్చి చెప్పాలనా ఏంది? మనకు తెలియదా? వస్తున్నా వస్తున్నా, ఆగు.
డాడీ,
డాడీ,
మీరందరూ బాగున్నారు కదా? మీకేం కాలేదు కదా?
మాకేం కాలేదు డాడీ, మేం బానే ఉన్నాం.
కానీ తాతయ్యకి ఇంకా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది.
మిస్ అమ్మ కూడా మధ్యాహ్నం నుంచి ఏడుస్తూనే ఉంది.
నేను మాట్లాడతా. ఇంతకీ మీరు తిన్నారా? రాథోడ్.
నేను తీసుకెళ్తా సార్. పదండి పిల్లలు.
మిస్సమ్మా.
నాన్న, నాన్న, నేను చూసే టైంకి కింద పడిపోయి ఉన్నారు. నోట్లో నుంచి రక్తం కూడా వచ్చింది. చాలా భయం వేసిందండి.
నీ జాతకమే బాగాలేదు మనోహరి. లేకుంటే ఏంది, నీకోసం నువ్వు కష్టపడి ప్లాన్ చేసుకొని దాన్ని చక్కగా అమలు చేశావు. కానీ ఒక్కసారైనా అది వర్కౌట్ అయిందా?
వాళ్ళిద్దరూ మాత్రం దగ్గరైపోతున్నారు. వాళ్ళిద్దరినీ కలిపింది ఆ దేవుడేమో అనుకుంటున్నారు. కానీ నిజమేంటంటే వాళ్ళిద్దరూ కలవడానికి, కలుసుకోవడానికి, ఇప్పుడు కలిసిపోవడానికి ఏకైక కారణం తమరే. పోయి వాళ్ళిద్దరు నాపోస్తా, లేదంటే ఇక్కడే నీ గుండె ఆగిపోయేలా ఉంది. ఇదిగో నువ్వు అడిగిన రిపోర్ట్లు.
అమ్మా, రిపోర్ట్స్ అడిగాను, తెచ్చారా?
ఇదిగోండి డాక్టర్.
డాక్టర్ గారు, ఇప్పుడు ఆయన కండిషన్ ఎలా ఉంది?
మీరు ఆయనకి ఏమవుతారు? ఎక్స్క్యూజ్ మీ, మీరు పేషెంట్కి ఏమవుతారో అని అడుగుతున్నాను.
ఆయనకి తెలిసిన
నేను ఆయన అల్లుడిని డాక్టర్.
అల్లుడంటే?
వాళ్ళ కూతురికి హస్బెండ్ని.
ఆయన కండిషన్ గురించి అమ్మాయితో పాటు ఇంకొకరికి చెప్తే బాగుంటుంది అనిపించింది, అందుకే అడిగాను.
నాకు చెప్పండి డాక్టర్.
ఇద్దరు నా క్యాబిన్కి రండి.
తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో కానీ ఎట్టా చూసుకున్నా ఆయనకాయనగా ముసలోడి కూతుర్ని పెళ్లి చేసుకొని ఆయనే అల్లుడైపోయాడు.
మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదు డాక్టర్.
సింపుల్గా చెప్పాలంటే ఆయన మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయ్యాయి. ఆయన కండిషన్ చూస్తుంటే ఈ విషయం ఆయనకు కూడా తెలుసుంటుంది. ఎందుకంటే ఆయన ఉన్న స్టేజ్కి బ్లడ్ వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయి ఉండాలి. ఆయన నొప్పిని జబ్బుని మీకు చెప్పకుండా ఎందుకు దాచుకున్నారో నాకు తెలియదు. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే చాలా రిస్క్.
ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవచ్చు డాక్టర్ గారు?
హాస్పిటల్ బిల్స్, మల్టిపుల్ ఆపరేషన్స్ చేయాలి, టాబ్లెట్స్ అంతా కలుపుకుంటే ఓ 10 to 15 lakhs వరకు అవుతుంది.
పర్లేదు డాక్టర్, అమౌంట్ గురించి ఏ టెన్షన్ లేదు. మీరు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. Best doctors, best medicines, best treatment ఇవ్వండి. ఆయనకి ఏమీ కాకూడదు.
ఓకే సార్, లక్కీగా మనం ఎర్లీగా తెలుసుకోగలిగాం కాబట్టి ఆపరేషన్స్లో కూడా ఏమీ కాంప్లికేషన్స్ రాకపోవచ్చు.
ఓకే డాక్టర్, ఫార్మాలిటీస్ అన్నీ నేను కంప్లీట్ చేస్తాను. మీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి.
Okay sir.
తాతయ్యకి ఏమీ కాదు, తగ్గిపోతుందని డాక్టర్ చెప్పారు. కాకపోతే తాతయ్య కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి.
పేషెంట్ రామ్మూర్తి తరపు వాళ్ళు ఎవరండి?
నేనేనండి, వాళ్ళ డాటర్ని.
నేను ఆయన భార్యని.
సరేనమ్మా, ఇక్కడ ఎవరో ఒక్కరు మాత్రమే ఉండాలి. ఎవరుంటారో డిసైడ్ అయి నాకు చెప్పండి. నేను వారికి ఇవ్వాల్సిన టాబ్లెట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అలాగే సిస్టర్. పిన్ని, నాన్న దగ్గర నేను ఉంటాను, మీరందరూ వెళ్ళండి.
మిస్సమ్మ, మొన్ననే నువ్వు అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నావు. ఇంకా నువ్వు పూర్తిగా కోలుకోనే లేదు. మీ నాన్నని ఎలా చూసుకుంటావు?
డాడ్, మిస్సమ్మ ఇక్కడే ఉంటే నేను మిస్సమ్మతో పాటే ఉంటా.
అవును డాడీ, మేం కూడా ఉంటాం.
ఎందుకంటే అందరం వెళ్ళిపోతే మిస్సమ్మ ఒక్కతే ఏడుస్తూ కూర్చుంటుంది.
కరెక్టే మిస్సమ్మ, మీ పిన్ ఇక్కడ ఉంటారు. నేను డాక్టర్తో పర్సనల్గా మాట్లాడతా. ఏం ఎమర్జెన్సీ వచ్చినా నాకు కాల్ చేస్తారు. ఇంటి దగ్గర స్టార్ట్ అయితే హాస్పిటల్కి రావడానికి జస్ట్ 10 minutes. ఏమంటావు? నన్ను అడిగితే ఇదే అందరికీ మంచిది అనిపిస్తుంది. ఆయన బాగయ్యే లోపు నువ్వు పేషెంట్ అవ్వకూడదంటే నువ్విక్కడ ఉండకపోవడమే బెటర్.
సరేనండి. పిన్ని, నాన్నని దగ్గరుండి చూసుకోండి. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి.
వెళ్దామా?
ఒక్కసారి నాన్నని చూసొస్తాను.
సరే పద వెళ్దాం. ప్రాణాల కోసం అంతగా పోరాడుతుంటే మనం ఇలా కన్నీళ్లు పెట్టుకొని ఆ పోరాటాన్ని అవమానించొద్దు. మనిషిని నడిపించేది ఏంటో తెలుసా? హోప్, ఆశ. రేపటి మీద మనకున్న ఆశే మనల్ని ఇవాళ నడిపిస్తుంది. అలానే ఆయనకి ఏమీ కాదు, హెల్తీగా ఇంటికి వచ్చేస్తారని ముందు నువ్వు నమ్ము. అలానే ఆయన తిరిగి వచ్చేస్తారు. ఆయన ముందు కానీ ఆయన కోసం కానీ ఇంకొకసారి ఇలా ఏడవకు. కుదిరినంత ఆయన ముందు నవ్వుతూ ఉండు. అప్పుడే ఆయనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది.
అలాగేనండి.
వెళ్దామా?
ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది. వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడగొడదాం అనుకుంటే ఇంకా దగ్గర అయిపోయారండి. ఇలాంటి చిన్న చిన్న ప్లాన్లు కాదు, పెద్దగా ప్లాన్ చేస్తే కానీ పని అయ్యేటట్టు లేదు. చేస్తా. వీడియో ఎవరు తీశారు? ఎలా తీశారు? ఇంట్లో వాళ్ళెవరైనా నేను విషం కలపడం చూసిన వాళ్ళు ఎవరు వీడియో తీస్తూ కూర్చోరు. మరికి చెప్పి నా అంతు చూసేవారు, నా నిజ స్వరూపం బయట పెట్టేవారు. ఇది ఖచ్చితంగా బయట వాళ్ళ పనే. కానీ ఎవరు చేసుంటారు? అసలు ఎందుకు తీసుంటారు? అమర్ కానీ ఈ వీడియో చూస్తే నా మాట కూడా వినకుండా నన్ను చంపేస్తాడు.
మీరు డయల్ చేసిన నంబరు స్విచ్ ఆఫ్ చేయబడినది.
ఈ వీడియో అమర్కి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ దొరికితే ఇక నా పని అయిపోయినట్టే. ఎవరికి నన్ను బెదిరించాల్సిన అవసరం ఉంది? ఎవరికుంది?
ఏమైంది మను? ఎందుకు అంతలా ఉలిక్కిపడ్డావు? ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు, ఏం లేదు.
ఇంత టెన్షన్ పడుతూ ఏం లేదు అంటున్నావంటే బానే ఉన్నావా?
బానే ఉన్నాను. నువ్వు సడన్ గా చేపెట్టేసరికి భయపడ్డాను.
అందరూ కార్ దగ్గర వెయిట్ చేస్తున్నాం, నువ్వు కనిపించలేదు. చూస్తే ఇక్కడున్నావు. అక్కడి నుంచి ఎంతసేపు పిలిచినా పలకలేదు. పైగా ఏదో ఫోన్ చూసుకుంటూ ఉన్నావు. ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా?
హే, ప్రాబ్లమా? ప్రాబ్లం ఏముంది? ఏం లేదు, పద వెళ్దాం, పద.
వెనకే వస్తున్నావు అనుకున్నావు, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయావు మనోహరి?
ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాను అమర్.
సరే వెళ్దాం పదండి. కమ్.
సడన్గా ఏమైంది ఆవిడికి? ఏంటో.
ఆగండి, ఆగండి.
ఏమైనది బాలిక? ఎందులకు నా వెంట పడుతున్నావు?
మీకేమైందో తెలీదా? అయితే చెప్తాను, ఆగండి.
ఏమైనదో చెప్పకుండా ఇటులు నా వెంట పడితే నాకు ఎటుల అర్థమగును?
చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు అడిగితే మిమ్మల్ని చంపేస్తాను గుప్తా గారు. ఆగండి.
అబా, ఆశ దోశ అప్పడం వడ. నీవు మరణించి చాలా కాలమైనది, ముందు అది గుర్తు పెట్టుకొనుము.
నా కళ్ళ ముందే నా పిల్లలు ప్రమాదంలో ఉన్నా మిస్సమ్మకి చెప్పకుండా మాట అడ్డు వేశారు. నేను బయటకు వెళ్లకుండా మంత్రం అడ్డు వేశారు. నా పిల్లలకి ఏమైనా కావాలి, మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను.
ఆ బాలిక, బాలిక, ముందు ఏమైనదో చెప్పుము, ఆటు పిమ్మట నన్ను దూషింపుము.
అసలు ఏమైందో తెలుసా? ఉన్నట్టుండి అత్తయ్య మావయ్య కంగారుగా బయలుదేరారు. ఎవరికి ఏం జరిగిందో అన్న టెన్షన్తో నేనొక్కదాన్ని ఇక్కడ మిగిలిపోయాను. అది కూడా మీ వల్లే.
ఆగుము ఆగుము ఆగు.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood Box Office.